ఇదిగోండి, మనమైతే హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చామండి చూపించడం కోసం అయితే మీకు. ఇది చూసుకోవచ్చు మీరు మొత్తం. అలాగే కొత్తగా ఏదో మిషనరీ వర్క్స్ జరుగుతున్నాయి, మీకు ముందుకెళ్ళి చూపిస్తా. ఇటువైపు వెనక వైపు చూసుకుంటే ఇవన్నీ అధికారుల బంగ్లాలండి. చూడొచ్చు మీరు ఈ బంగ్లాలన్నీ, మీకు వెళ్ళి చూపిస్తా. మనం హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చామండి. ఇవన్నీ లేఅవుట్స్ కోసం శుభ్రం చేసిన రోడ్లండి ఇవన్నీ. అయితే ఈ మధ్య చూడొచ్చు మీరు, రోడ్డు వెడల్పులో అయితే శుభ్రం చేశారు. అలాగే ఇటువైపు చూడొచ్చు, భారీ యంత్రాలు అయితే వచ్చినాయండి మన హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర. చూడొచ్చు మీరు, ఇవన్నీ పిల్లర్స్ వేసే యంత్రాలు అండి, పెద్ద యంత్రాలు అన్నమాట ఇవి. అలాగే లోపల కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి. ఈ వర్కర్ల కోసం నిర్మించే గృహాలు అయితే పూర్తయినాయండి, మీరు అక్కడ కూడా చూసుకోవచ్చు. అలాగే ఇటువైపు కూడా మొత్తం భారీ యంత్రాలు అయితే పెట్టారు ఇలాగా. నేను మీకు అటువైపు కూడా వెళ్ళి చూపిస్తా, అక్కడ కూడా. అంటే మనకు కామెంట్స్లో అడుగుతున్నారండి హ్యాపీనెస్ట్ ప్రాజెక్టుది ఏమైతుంది, పనులు ఏంటి అనేది. ఇవన్నీ ఎన్సిసి వాళ్ళు అయితే చేస్తున్నారండి. ఇదిగో ఇది కూడా చూసుకోవచ్చు మీరు, ఎన్సిసి అని ఉంది company name, construction builders name కూడా. ఇది మొత్తం చదును చేసేసుకున్నారండి చాలా వరకు అయితే, చూడొచ్చు మీరు. అలాగే ఇసుక, దీనికి సంబంధించి ఇసుక, అలాగే కంకర్ని కూడా తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇవైతే ఇలా ఉంటాయండి మిషన్కి సంబంధించినవి. చూశారు కదండి, ఈ సైజు పిల్లర్ని అయితే భూమిలోకి చాలా లోతుగా అయితే బెజ్జం వేసిద్దండి. దానికి సంబంధించి కూడా చూడొచ్చు మీరు ఎంతలా ఉన్నాయో ఇవి. వీటికి సంబంధించి హైడ్రాలిక్ ప్రెస్సింగ్ సహాయంతో అయితే భూమి లోపలికి హోల్స్ని అయితే చేస్తారండి. చేసి దానిలోకి మనకి ఈ ఐరన్ది ఉంటాయి కదండి, వాటిని రాడ్ బెండింగ్ అవి చేసి భూమిలో పెట్టి దానిలో అయితే మనకి కాంక్రీట్ మిశ్రమంతో అయితే లోతుగా పిల్లర్ అనేది వేయచ్చు అనమాట. డైరెక్ట్గా మనం తవ్వే పని లేకుండా డైరెక్ట్గా ఇలా అయితే వేసేస్తాయి అనమాట ఈ యంత్రాలు. అటువైపు కూడా మనం ఒకసారి చదును చేస్తున్నారు, వెళ్ళి చూపిస్తాం మీకు.
ఒకసారి ఆ ముందుకెళ్ళి ఆ యంత్రం దగ్గర కూడా చూపిస్తాను మీకు, ఎంత భారీగా ఉంది ఆ పిల్లరు కోసం వేసేది. ఇదిగోండి, ఈ సైజు ఉందండి అది. పిల్లర్ అయితే ఎంత లోపలికి అయితే హైడ్రాలిక్ ప్రెస్సింగ్ సహాయంతో వేస్తారనమాట. దాదాపు లోతు అయితే ఒక 20 అడుగులు లోతు అయితే హైడ్రాలిక్ ప్రెస్సింగ్తో వేస్తారండి. అలాగే ఈ మిషన్ మీద కూడా ఉంది, మీకు చూపిస్తా ఒకసారి. ఇదిగోండి, ఈ మిషన్ మీద కూడా ఇలాగైతే వచ్చిద్దండి మనకి భారీ యంత్రం అనేది. అలాగైతే నుంచోబెట్టి హైడ్రాలిక్ ప్రెస్సింగ్ సహాయంతో అయితే లోపలికి వేస్తారన్నమాట. ఎంత పొడవు ఉందో చూడొచ్చు మీరు, ఈ పిల్లర్ కోసం వేసే ఇది. ఈ ఎన్సిసి సంబంధించిన కాంట్రాక్టర్స్ అయితే వేస్తున్నారండి. ఇదిగోండి, ఆల్రెడీ అక్కడ మనకైతే చేస్తున్నారు, అది అటువైపు వెళ్ళి చూపిస్తాం మీకు. ఇదిగోండి, ఇవి చూసారు కదండి, ఈ దానికన్నా హెవీ హోల్స్ చేయడం కోసం, ఇంకా పెద్ద బెజ్జాలు వేయడం కోసం అయితే ఇవి ఉపయోగిస్తారు. మనం ఆ ముందుకెళ్ళి చూపిస్తాం మీకు. ఇదిగోండి, ఇలాగ రోడ్డు అయితే మొత్తం చదును చేసుకున్నారు, చూడొచ్చు మీరు. చదును చేసుకొని ఇలాగా మట్టిని అయితే తోలి మొత్తం ఒక లెవెల్లో అయితే చేసుకుంటున్నారండి ఇలాగా. అలాగే బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు మనం వర్కర్ల షెడ్లు, అలాగే లోపల సామాగ్రి కూడా ఏదో వస్తుంది. ఇసుక కూడా చూడొచ్చు, భారీగా అయితే తీసుకొచ్చారన్నమాట ఇసుక, అలాగే ఈ కంకర చూడొచ్చు. ఆ వర్కర్ల షెడ్లు కూడా పూర్తయినాయండి.
ఇది ఫ్రెండ్స్ మన హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర వీడియో అయితే. మరిన్ని అమరావతి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఒకసారి చెక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా ఈ వీడియో చూస్తే మీకు నచ్చే ఉండిద్ది, ఒక లైక్ ఇచ్చేయండి. Thanks for watching friends. ఇదిగోండి, ఈ యంత్రాన్ని అయితే ఇలాగా భూమి లోపలికి అయితే ఇలా దింపుతారండి. చూస్తున్నారా, ఇలాగ నుంచోబెట్టారు మామూలుగా అయితే. ఇది ఒక్కటి చూపిద్దామని అయితే వీడియో తీస్తున్నా, ఎలా ఉండిద్దో మీరు చూస్తారని. ఇంత లోతుకైతే మనకి డ్రిల్ చేస్తారండి. ఇదిగోండి, డ్రిల్ చేసే ఇది కూడా చూడొచ్చు మీరు ఇక్కడ. ఇలాగైతే డ్రిల్ చేసి ఒక హోల్ అనేది వేస్తారన్నమాట. దాని తర్వాత మనకి ఐరన్ ఫెన్సింగ్ది నిర్మించింది ఉండిద్ది కదండి, అది డైరెక్ట్గా దాని లోపలికి దింపుకొని అయితే పిల్లర్స్ అనేవి ఇంత లోపలికి అయితే వేసుకుంటారన్నమాట.